హలో హాయ్, నేను Sumathi, welcome to Sumalex. Last వీడియోలో సాయి కూతురు మెచ్యూర్ అయితే అన్నం పెట్టేసి వచ్చాం కదా, అంటే మా వదినేనండి వేసింది, నేను తోడు వెళ్ళాను. సో ఇద్దరం వెళ్ళేసి వచ్చేసాము. మళ్ళీ ఎక్కడికో వెళ్ళారు అని అనుకుంటున్నారు కదా ఈ వీడియో చూసి. అవునండి, అదే రోజు అన్నమాట ఈవినింగ్ ఇది.
లేదు, ఎందుకు ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా.
ఎన్ని రోజులకు వచ్చాము మా ఇంటికి, చాలా రోజులైందబ్బా, చాలా చాలా రోజులైంది. చందమా
ఎక్కేద్దాం అనుకున్నాం, నేను ఒక్కదాన్ని అయితే ఎక్కేస్తా.
ఇలాంటి అట్మాస్ఫియర్ మిస్ అయ్యామండి. ఇలా పొయ్యి దగ్గర కూర్చొని పొయ్యి మంటేసుకుంటూ వెచ్చగా చలిగాసుకుంటూ టీ తాగుతూ ఉంటాం కదా అప్పుడప్పుడు. సో ఈ మధ్య ఊరికి వెళ్ళకపోయే లోపల ఇలాంటివి మిస్ అయ్యాం ఈ చలికాలం మెయిన్గా. సో ఆ రోజు చాలా రోజుల తర్వాత ఇంటికి వెళ్ళే లోపల ప్రశాంతంగా అబ్బా మనసుకి హాయిగా అనిపించింది, ఏదో కోల్పోయాం ఎన్ని రోజులు అన్నట్టుగా. మెయిన్ మా ఊరికి వెళితే ఇలాగా ఈవినింగ్ టైంలో, అంటే చలికాలం కాకపోయినా ఈవినింగ్ టైంలో నైట్ టైంలో ఇలా పొయ్యి దగ్గర కూర్చొని అలా టీ పెట్టుకొని తాగుతూ వంటలు చేసుకుంటూ పొయ్యి దగ్గరే వంటలు చేసుకుంటూ అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాం కదా, చాలా బాగా అనిపిస్తుందండి మాకు. సో అందుకే మరీ మెయిన్ ఈ వింటర్లో అయితే ఇంకా బాగా అనిపిస్తుంది కదా. ఎలాగైనా ఈ చలికాలము భలే ఉంటుందండి, పొయ్యిలు మంటేసుకుంటూ పొయ్యి దగ్గరే కూర్చొని ఉంటే వెచ్చవెచ్చగా బాగా మంచిగా వేడివేడిగా టీలు తాగుతూ అలా. అంటే ఊరికి వెళ్తే నలుగురు ఉంటాం కదా, ఇక్కడ నుంచి నేను మా బుజ్జి వెళ్తాము, అక్కడ మా మాధవి మా అక్క మా విమల వాళ్ళంతా ఉంటారు కదా. సో అదొక మంచిగా అనిపిస్తుందండి, అదొక వైబ్ అన్నమాట, మనసుకి ఆనందంగా ఉల్లాసంగా అంటారే అలా.
కొంచెం త్వరగా వచ్చింటే పైకెక్కి చెరువును కూడా చూపించేదాన్ని మాధవి. అంటే నీళ్లు కనిపిస్తాయి కదా, మామూలుగా నీళ్లు కనిపిస్తాయి పైనుంచి. త్వరగా వచ్చింటే పైకెక్కి నీళ్లు కూడా చూపించేదాన్ని చెరువుని. రేపు పొద్దున్న చూపిస్తాను. ఏం ఒలుస్తున్నావు? చిక్కుడుకాయలు ఒలుస్తుంది మాధవి గారు. చిన్ని వాళ్ళు వచ్చారంటే రేరే చాలా
టైమే కుట్టించుకునేదాన్ని పోయింది.
ఎక్కడ? గూడూరా?
ఎక్కడ?
రేవంత్ వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు మధ్యాహ్నం
ఎప్పుడా? ఎప్పుడా?
పంపించేశారు. పోనీలే మంచిది, ఫోన్ చేశారు ఈరోజే పంపించేశారు.
నేను దగ్గర హాస్పిటల్ పోదాం అనుకున్నా, వచ్చేసిన వీలైందే.
వచ్చావా? బాగున్నమ్మా విమల. బాగున్నాయి మాధవి, ఫ్రెష్గా ఉన్నాయి.
40
అర కేజీ 40యా?
40
కానీ ఫ్రెష్గా భలే ఉన్నాయి అయితే, చాలా బాగున్నాయి.
40.
చల్లగా పొయ్యి దగ్గర కూర్చొని వెచ్చగా వెచ్చగా ఈ ఆహా వానాకాలం కదా, ఈ చలికి వింటర్లో
వానాకాలము కాలుతుంది. మేము వానలో పోతే.
చల్లగా భలే అనిపిస్తుందండి. వెచ్చగా ఉంది ఈ చలికి, బాగా మంచుగా బాగుంది.
కూర్చోబలేదు కానీ
ఏ ఇదిగో చిన్ని, ఇది దీన్ని చూసి కూడా చాలా రోజులు వెళ్ళా మీరు వీడియోలో. చెప్పు, లాటరీ గెలిచిందంట.
లాటరీ గీకిందని చెప్పు. 2 రూపాయలు 5 రూపాయలు తెచ్చుకునిందంట.
ఏం చేశా? లాటరీ గెలిచిందంటండి చిన్ని. దీని పేరు సమైక్య. పెట్టు కేక్ ఏది, బ్రౌన్ కేక్ ఏది? ఎట్ట గెలుచుకున్నావు?
2 రూపీస్ పోయి 5 రూపీస్ గెలుచుకున్నా లాటరీకి ఎక్కా.
గీకేవా?
ఏమో అన్నం ఇప్పుడు వేసేస్తాను కొడుకు. తినేస్తున్నాడు కొడుకు.
ఇందా సరి కనిపించలేదా ఫేస్? నేను కూర్చోను, నువ్వు వంగు. ఎన్ని రోజులు హాలిడేసా?
3 days.
3 days ఈ మండే పోతుంది.
3 days అయిపోయిందా?
ఓలా నిన్నే కదా ఇచ్చారా?
డ్యాన్స్ చేద్దురా, వీడియో తీస్తాను. ఇప్పుడు వేయలేవా? ఇంకెప్పుడు వేస్తా?
మా చిన్ని డ్యాన్స్ భలే వేస్తుందండి, కానీ ఇప్పుడు పెద్ద అయ్యే కొంది సిగ్గుపడుతుంది.
ఆ అమ్మాయికి తోడు ఉండదురా, పని చేయలేదు కదా ఒక్కటే ఆమెకి. దేనికైనా బాత్రూమే కాదక్క, దేనికైనా నిన్ననే కదా ఇప్పుడు ఈ రోజే పోతురు, పనులన్నీ చేయాలి కదా, చేసుకో.
ఇక్కడ మా అన్నపూర్ణ వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నామండి. అంటే మా అన్నపూర్ణ వాళ్ళు రాలేదు అని ఊరికి, అంటే ప్రతి సంవత్సరం వస్తారు కదా, సో ఈ సంవత్సరం రాలేదు కదా వాళ్ళకి ఇబ్బంది అయింది అనని. ఇబ్బంది అంటే వాళ్ళ అత్త పడిందండి, పడి కాలు ఇరిగిందన్నమాట.
బాగుందిలేమే.
సో ఆమెకి ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసి ఇంకా ఆపరేషన్ చేశారు 2 రోజులకే, అంటే చేసిన మూడో రోజే డిశ్చార్జ్ చేశారు. ఇంకా ఉంటారేమోలే అనుకున్నాము, డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు అని అనుకుంటున్నాము, అందుకే ఇక రాలేదు కదా అని. కానీ ఈ వీడియో చూసేటప్పటికి ఆమె చనిపోయిందిలే. ఆపరేషన్ చేసి ఇంటికి తీసుకువెళ్ళారు, రెండవ రోజు చనిపోయిందన్నమాట. కాకపోతే ఆమె పెద్ద వెళ్ళండి, మతి కూడా సరిగా లేదు, అంటే మర్చిపోతూ ఏవేవో మాట్లాడుతుంటుంది. సో పెద్ద ఆవిడ అలా హాస్పిటల్కి వచ్చి ఆపరేషన్ చేసుకున్న తర్వాత చనిపోయింది.
ఏం చేస్తున్నా? ఏం చేయలా? పోతున్నా? నువ్వు ఇంకా తినలే? నువ్వు తిన్నా? ఏం కూర మీది? గుడ్డు పులుసా? ఎన్ని గుడ్లు తిన్నావు? ఏంది?
అమ్మా కట్ చేసి
ఆ,
ఏమన్నా
అవునా?
చాలే అయితే.
అదే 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 అర్థమైందిలే. మీ గ్రీషు ఏం చేస్తుందా?
ఇందా.
బాలకమ్మ.
వెంటిలేటర్ పైన ఉన్నాడు, ఆరోగ్యశ్రీలో డబ్బులు పడితే తీసేస్తారు.
పోసేయమా. చూసారు కదా, అలా పొయ్యి మంట వేసుకొని పొయ్యి దగ్గర వంటలు చేసుకుంటూ చలికి చలి కాచుకుంటూ మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. టీ కూడా తాగామండి. అంటే మామూలుగా ఇక్కడే పెట్టుకుంటూ ఉంటాము, మా మాధవి పెడుతుంది టీ, మామూలుగా పొయ్యి మీదే కాచుకుంటాము. కానీ మా విమల ఇంట్లోనే టీ పెట్టుకొని వచ్చి ఇచ్చేసిందండి. తాగేసాము. తాగేసి ఇక మా మాధవి వంటలు చేస్తూ ఉంటే పొయ్యి దగ్గర కూర్చొని మంచిగా మాట్లాడుకుంటూ చలి కాచుకుంటున్నాం అన్నమాట.
వాడు గొడవ పడతాడు.
రెండా? బెల్ట్ షాప్ ఉంది, దాని షాప్.
రెండు అంట ఇప్పుడు, ఒకటి కాదు రెండుగా పెడితే కదా గబాని ఇచ్చేస్తారు జనాల్ని.
నువ్వు కానీరా స్వామి.
ఎచ్చుకు మాత్రం తక్కువలే, అదే ఎచ్చుపడింది అబ్బగా కొడుకు కానీ.
నీళ్ళుగా వచ్చేసింది రోటి పచ్చడి. అది వేడి వేడిగా పొయ్యి దగ్గర కూర్చొని రోటి పచ్చడి, చిక్కుడుకాయ ఫ్రై. ఇదేందమ్మా వాటర్ మామూలుగా రసం లాగా అనిపిస్తున్నాయి మాధవి అయ్యి చూడడానికి ఇవి కదా.
లేదా
చూడండి ఇలా ఇలాను ఇవి బాగా ఉడికిపోయినాయి మాధవి. వేసేయి, లేకపోతే తినే మామూలుగా కారపొడి అది వేసేయలే. మెదిగిందిలే, మెదిగిందిలే, తీసేయి, మెదిగిపోయింది.
అయిపోయిందిలే.
ఉప్పు సరిపోయిందా? ఇదిగోండి లంచ్ టైం అన్నమాట. ఇప్పుడు టైం 9 అవుతుంది. ఇది రైస్ క్రిస్మస్ స్పెషల్, ఇది క్రిస్మస్ స్పెషల్ కానీ ఈరోజే ఇచ్చారన్నమాట. వెజ్జా వెజ్ రైసా, వెజిటబుల్ రైసా, వెజిటబుల్ బిర్యానీ.
ఈరోజు చేసిన రైస్
ఏందో వడియాలు, ఇదిగో పచ్చడి. అబ్బా ఇది మాత్రం కొంచెం బజ్జీలాగా అయిపోయింది. రెండు రకాలు ఉన్నట్టున్నాయి, ఒకటి వడియము, ఒకటి ఇదేంటిది.
అదే అన్నమే.
దీంట్లో ఏమన్నా కల్తీ ఉందా?
ఏం కల్తీ లేదమ్మా, ఏం లేదు,
చికెన్ అలాంటివి మామూలుగా ప్లెయిన్ రైసే.
మామూలు రైసే చేశారు. వేసే జన్నం వేసేనా?
ఏయ్
ఏమాదమ్మా వస్తుంది నాకు. అబ్బా తలుపేసాను.
ఇక ఇక్కడైతే వేడి వేడిగా డిన్నర్ చేసేస్తున్నామండి. టైము 9 పైన అయింది అనుకుంటా. ఇదిగోండి వేడి వేడిగా పొగలు కక్కుతూ అన్నము, అలాగే పచ్చళ్ళు, రెండు రకాల పచ్చళ్ళు. అంటే మా మాధవి అప్పటికప్పటికే ఫ్రెష్గా చేసింది కదా, పచ్చిమిరపకాయలు టమాటాలు అవన్నీ వేసి ఆ పచ్చడి, అలాగే మా అక్క కూడా చేసింది అన్నమాట పచ్చడి. సో ఆ పచ్చడి, ఆ వడియాలు, అలాగే చిక్కుడుకాయ తాలింపు అన్నీ వేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. చిక్కుడుకాయ కొంచెం ఎక్కువ ఉడికిపోయిందండి, అందులోనూ లేతగా ఉంది కదా అది, సో కొద్దిగా ఎక్కువ ఉడికిపోయిందన్నమాట. అదిగోండి పప్పు కూడా ఉంది, సాంబారు. సో అలా అన్ని రకాలు ముందు పెట్టుకొని ఇక మంచిగా భోంచేస్తాం.
ఇక
ప్యాకెట్స్ ఏమో క్రిస్మస్ స్పెషల్ అన్నమాట. అంటే బిర్యానీ ఇచ్చారన్నమాట మధ్యాహ్నమే. అంటే పక్క రోజు క్రిస్మస్ కదా, ఇక ఆ రోజు చర్చికి వెళ్తారని ముందు రోజే బిర్యానీ చేసి ఇలా పంపించారన్నమాట మా లహరి వాళ్ళ బాబాయ్ వాళ్ళండి. సో అందరికీ అలా అయితే పైగా వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకొని ఈ ఇయరే అంటే 2025లో గృహప్రవేశం కూడా చేసుకున్నారు. సో ఆ సందర్భంగాను ఇలా అందరికీ అయితే బిర్యానీ పంపించారనమాట. అలా అయితే అన్ని రకాలు 4 రకాలు ముందు పెట్టుకొని ఏది నచ్చితే అది వేసుకొని ఎంజాయ్ చేస్తున్నామండి. నేనైతే అన్నీ టేస్ట్ చేస్తానండి, కూరలన్నీ టేస్ట్ చేస్తానన్నమాట.
మా అలెక్స్ ఈ వీడియో చూసి ఖచ్చితంగా బాగా తింటున్నావే అన్నీ వేసుకొని, అందుకు కదా నువ్వు ఊర్లకి వెళ్ళిపోయేది అని అంటున్నాడండి. అలా ఏం కాదండి, తిన్నట్టుగాని కాదు, కానీ సో అందరం ఉంటాం కదా, సో కొంచెం ఎక్కువే తింటామన్నమాట ఊర్లోకి వెళితే. అలా నాకు నవ్వు వస్తుంది, మా అలెక్స్ చూసి ఖచ్చితంగా అంటాడన్నమాట, ఏం బాగా తింటున్నావేనని. నిజమేనండి, ఈ మధ్య కొంచెం లావు అయిపోయాను నేను. అలా ఎక్కువగా ఏదో ఒక సందర్భంలో ఊర్లు వెళ్తూ ఉన్నాం కదా ఈ మధ్య మా అమ్మ వాళ్ళ ఊరికి అలా. సో అలా అయితే తినేసి కొద్దిగా వెయిట్ కూడా పుట్టానయ్యాను.
వెయిట్ పెరగడం చాలా ఈజీ అండి, తగ్గాలంటేనే చాలా కష్టం, ఏదో ఒక యుద్ధం లాగా అయిపోద్ది. సో వెయిట్ తగ్గించాలంటే మాత్రం చాలా చాలా కష్టంగా ఉంటుంది అన్నమాట. కంట్రోల్ చేసుకోలేరు, ఫుడ్ని తినకుండా ఉండలేరు అన్నమాట. కొంచెం తింటే సరిపోదు అన్నము. అందుకే నేను మ్యాక్సిమం అందుకేనండి కూరలు ఎక్కువ చేస్తుంటాను. ఫ్రై చేసినా కానీ మళ్ళీ పక్కన egg fry, egg omelette, egg fry అలా అన్నీ చేస్తూ ఉంటాను అనమాట. అందుకే అంటే వీలైనంత వరకు కూరలు ఎక్కువ తిని అన్నం తక్కువ తినమనే చెప్తూ ఉంటాను అన్నమాట మా వాళ్ళని. సో అలా అయితే వెయిట్ తగ్గాలంటే పెద్ద యుద్ధమే చేయాలన్నట్టుగా అనిపిస్తుంది అన్నమాట.
ఇక ఇక్కడ అందరం కలిస్తేనా ఒక ముద్ద ఎక్కువే తింటాము. పైగా పచ్చళ్ళు అలాంటివి అనుకోండి అసలు కంట్రోల్ చేసుకోలేము, ఇంకొక ముద్ద ఎక్కువే తినాలనిపిస్తుంది.
తుమ్ములు మంచు ముక్కలేకపోయి తినేసి లక్షణంగా పడుకోకుండా మళ్ళీ వచ్చి పొగ ఏంటది పొయ్యి దగ్గర, మళ్ళీ వచ్చి పొయ్యి దగ్గర కూర్చున్నాం చలి కాసుకోవడానికి.
మా ఇంటి దగ్గర కన్నా మా ఊర్లో అయితే చలి బీభత్సంగా ఉందండి. అసలు ఫ్యాన్ కూడా వేసుకోకుండా దుప్పటి కప్పుకొని ఉడుక్కొని పడుకున్నాం అన్నమాట. అయినా కానీ చలి అనగలేదు, పైగా చెరువు దగ్గరే కాబట్టి ఇంకా చలిగా ఉందన్నమాట. సో ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం, రేపటి వీడియోతో కలుద్దాం.